హలో అందరికీ, welcome to Riya's kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? తిన్నారా? సరే, ఈరోజు మనం లెగ్ పీస్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మూకిడి పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ సన్నగా తరుక్కుని ఇట్లా వేసుకుందాం. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఫ్రై అవనిచ్చేలోపు ఈలోపు మనం మిక్సీ జార్లోకి మసాలాలు ప్రిపేర్ చేద్దాం. చెక్క, యాలకులు, లవంగాలు, జీడిపప్పు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర వేసుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అది మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటో కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి లెగ్ పీసెస్ వేసేసుకుందాం. ఇప్పుడు కొంతమంది ఉంటారు కదండి, డ్రైగా తినకుండా గ్రేవీ గ్రేవీగా కావాలి అని అనుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. గ్రేవీ గ్రేవీగా లెగ్ పీస్ కర్రీ బాగుంటుంది అన్నమాట. మా హస్బెండ్ అడిగితే ఇంక ఇట్లా చేశాను అనమాట. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా దీంట్లో నుండి ఆయిల్ వాటర్ సపరేషన్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఆ లెగ్ పీసెస్కి సాల్ట్ పట్టడం కోసం నేను సాల్ట్ ఇప్పుడు వేసానండి. ఒకసారి తిప్పుకుందాం. తిప్పేసుకుని దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేయడం మర్చిపోయా, అందుకు ఇప్పుడు వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని మొత్తం కలిపేసుకుందాం. చూడండి మా అమ్మాయి ఎంత గొడవ చేస్తుందో, అసలు ఆ మాట వినట్లేదు. వీడియో చెయ్యనివ్వని కూడా చేయనివ్వట్లేదు అసలు. ఎప్పుడైనా మా అమ్మాయిని కూడా వీడియోలో చూపిస్తాను. నేను మాట్లాడుతుంటే ఇంకా ఎక్కువ మాట్లాడేసిద్దండి. ఎప్పుడు మీకు వినిపిస్తుందా గజ్జల సౌండ్ గల గల గలగల తిరుగుతూ ఉంటుంది. ఇంకప్పుడు మనం కర్రీలోకి కారం వేసేసుకుందాం. కారం వేసేసుకుని చక్కగా తిప్పేసుకొని ఆ మసాలాలు చికెన్ లెగ్ పీసెస్కి పట్టడం కోసం కొంచెం వాటర్ పోసుకున్నాను. పోసేసుకుని దీంట్లోకి ముందుగానే మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా దీంట్లో వేసేసుకుందామండి. కాజు ఇంకా కొబ్బరి ఉండడం వల్ల గ్రేవీ వస్తుంది. మిగతా మసాలాలు నార్మల్గా ఎప్పుడు చికెన్లో వాడేవే కదా. ఇంక ఇట్లా కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. దీంట్లోకి కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. లెగ్ పీసెస్కి ఉప్పు కారం మంచిగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇది మనం చపాతీలోకి తినొచ్చు, ఇంకా రైస్లోకి తినొచ్చు, ఏదైనా ఫ్లేవర్డ్ రైస్లోకి వేసుకోవచ్చు, మంచిగా దేంట్లోకైనా తినొచ్చండి. ఇంకా దీంట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని
ఇది అలాగే తిప్పుతారు. స్టాండ్ కింద ఉందో ఇలా పెట్టేసుకుంటారు.
కస్తూరి మేతి దించే ముందు వేసుకుని ఒకసారి తిప్పేసుకుని దించేసుకోవడమే.
పక్క నుంచి.
ఇంకా చూడండి, chicken leg piece curry ready అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందా అని. ఓకేనా? మీరు ఏమన్నా కామెంట్ చేయండి, మీకు ఏమన్నా రెసిపీస్ కావాలి అంటే నేను ఒకసారి ట్రై చేసి మీకు చూపిస్తాను. Please like, comment, share and subscribe. And thanks for watching. Bye bye.